లక్ష్మీవల్లభారంభాం వికనామణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. వశిష్ఠ మహర్షి జనకుడితో Kaartika మాసం ఆరో అధ్యాయం చెబుతున్నాడు ఆయన. ఓ జనక మహారాజా, Kaartika మాసం చాలా విశేషమైనదని, శివకేశవులిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైన మాసమని, ఈ Kaartika మాసంలో మనందరం కూడా శివుడిని అలాగే విష్ణువుని కూడా పూజించడం చేత మానవుడికి సకల శుభాలు కలుగుతాయని చెప్పాడు ఆయన. మానవుడి యొక్క పాపములు పరిహరింపజేసే శక్తి పరమాత్ముడికే ఉంటుంది. లేకపోతే మానవుడు అనేక రకమైనటువంటి కర్మలు ఆచరిస్తుంటాడు. అనేక రకమైనటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా మనకి అందరికీ సంప్రాప్తిస్తుంటాయి. అటువంటి పాపములన్నీ పరిహరింపజేసే శక్తి పరమాత్ముడికి ఉంటుందన్నమాట అని చెబుతూ, ఓ జనక మహారాజా, Kaartika మాసంలో శివుడిని విష్ణువుని వీరందరినీ కూడా అవిసె పువ్వులతో పూజ చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది జనక మహారాజా అని చెబుతూ, అలాగే పంచామృతం అభిషేకం శివుడికి అభిషేకం చేస్తుంటారు, అలాగే విష్ణువు కూడా అభిషేకం చేస్తుంటారు. మామూలుగా విష్ణువుకి అయితే శుక్రవారం నాడు అభిషేకం చేస్తుంటారు. శివుడికి ప్రతి సోమవారం కూడా అమోఘంగా పంచామృతముల చేత శివుడికి అభిషేకం చేస్తుంటారన్నమాట. పంచామృతములు అంటే ఆవు పాలతో అభిషేకం చేస్తుంటారు. ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల మానవుడికి ఏం కలుగుతుందంటే పుత్ర సంతానం కలుగుతుంది, దీర్ఘాయుష్ కలుగుతుంది అన్నమాట. అంటే మానవుడికి సంతాన ప్రాప్తి కలగాలన్నా దీర్ఘాయుష్, ఎందుకంటే సపుత్రస్య గతిర్నాస్తి కదా, మానవుడి సంతానం అనేది చాలా గొప్పది. దశరథ మహారాజు పాపం అరవై వేల సంవత్సరాలు తప్పించిపోయాడు సంతానం కోసం. కావున ఇదే విధంగా మానవుడికి సంతానం కలగాలి, వంశ పరంపర కొనసాగాలి. ఇటువంటి మహద్భాగ్యం మనకు ఎలా వస్తుందంటే Kaartika మాసంలో మనందరం కూడా ఈ ఆవు పాల చేత స్వామిని పూజించడం, అలాగే దీర్ఘాయుష్ కూడా కలగాలి. మానవుడికి ఎక్కువ ఆయుష్ ఉండాలి. ఎందుకండి ఆయుష్ అంటే, ఆయుష్ ఒక సంవత్సరం ఉందనుకోండి, ఇంకోసారి Kaartika మాసం వ్రతం ఆచరించవచ్చు, ఇంకొకసారి విష్ణు సహస్రనామం పారాయణం చేయొచ్చు, భగవన్నామస్మరణ చేయొచ్చు, అనేక పురాణములు వినవచ్చు. తద్వారా మనంత మరింతగా భగవంతుని సేవించి మనందరం కూడా పునరావృతరహితమైన మోక్షం పొందడం కోసం ఆయుష్, అంతేగాని లౌకిక విషయములు అనుభవించడం కోసం ఆయుష్ కాదు. కావున విధముగా ఆవు పాలతో స్వామిని అభిషేకం చేయడం వలన ఈ విధంగా మానవుడికి పుత్ర సంతానము, దీర్ఘాయుష్ కలుగుతుందన్నమాట. అదేవిధంగా ఆవు పెరుగుతో స్వామికి అభిషేకం చేస్తే మానవుడికి ఆరోగ్యం కుదురుపడుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. మానవుడు ఆరోగ్యంగా ఉంటే మానవుడు ఏ పని ఏం చేయగలడు? ఆరోగ్యం లేకపోతే మానవుడు ఏం చేయగలడు? అన్నిటికంటే ఆరోగ్యం చాలా గొప్పది. కాబట్టి ఇద్దరికీ కూడా శివకేశవులిద్దరినీ కూడా ఈ Kaartika masamlo ఆవు పెరుగు అభిషేకం చేయడం వలన ఆరోగ్యం కుదుటపడుతుంది. ఏమైనా అనారోగ్యాలు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. మానవుడికి ఆత్మసంతృప్తి కలుగుతుందన్నమాట. పెరుగు చూడండి, ఆత్మసంతృప్తి కలిగిస్తుంది. భోజనంలో చివరి మనం తినేది ఏమిటి? పెరుగు. పెరుగు అయిందంటే భోజనం అయిపోయిందండి అంటే ఆత్మసంతృప్తి కలిగింది, సంతృప్తి కలిగింది అని అర్థం అన్నమాట. అదే పరమాత్ముడికి పెరుగుతో అభిషేకం చేయడం వలన ఆత్మసంతృప్తి కలుగుతుంది. ఎందుకంటే మానవుడు సంతృప్తి చాలా గొప్పది. లేకపోతే ఎన్నున్నా కొంతమంది చూడండి, ఎన్నుంటే ఐశ్వర్యం ఉంటుంది, సంపద ఉంటుంది, అధికారం ఉంటుంది, ఏది అన్నీ ఉన్నప్పుడు కూడా ఏదో తెలియని వెతతూ ఉంటారు అందరూ కూడా. కొంతమంది ఏమి లేకపోయినా ఆనందం ఉంటారు. అన్నీ ఉన్నా ఏమీ లేనివాడు దరిద్రుడు, ఏమీ లేకపోయినా ఆనందంగా జీవించేవాడు నిజమైన ధనవంతుడు. అది ఐశ్వర్య లక్ష్మి అనుగ్రహం అంటే. కావున ఈ విధముగా మానవులు మనందరూ Kaartika masamlo ఆవు పెరుగుతూ అభిషేకం చేయడం వలన ఆరోగ్యము పోతుంది, అనారోగ్యం తగ్గుతుంది, ఆత్మసంతృప్తి కలుగుతుంది. ఆవినేయితో చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది మానవుడికి. ఐశ్వర్యం అంటే ఏమిటి అంటే మన అంటే ఈ లోకములో మానవుడికి ఐశ్వర్యం కావాలి. అటువంటి ఐశ్వర్యం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహమే గొప్ప ఐశ్వర్యం. అన్నిటికంటే ముందు అసలు ఐశ్వర్యం కలుగుతుంది. మోక్షము మానవుడు దేని అసలు మానవ జీవిత పరమార్థం దేనికయ్యా అంటే పునరావృతరహితమైన మోక్షాన్ని పొందడమే మానవ జీవిత పరమార్థము. అది మోక్షం అంటే మోక్షకారకుడు నారాయణుడు కదా. మనందరం మళ్ళీ పుట్టడం అండి, ఈ జరామరణ చక్రం తిరుగుతూ ఉంటుంది అన్నమాట. పునరపి జననం పునరపి మరణం, పుట్టడం, మరలా ఈ సంసార బంధముల్లో చిక్కుకోవడం, గర్భస్థ నరకం అనుభవించడం, మరి భార్య పిల్లలు, ఈ గొడవ, నానా గందరగోళం, నానా అవస్థలు, ఇవన్నీ ఉంటాయి మానవుడు. కాబట్టి మానవుడు మానవ జీవనమైన సార్థకత చేకూర్చుకుని ఒక సాధనంగా మలుచుకుని ముక్తిని పొందడానికి ప్రయత్నం చేయాలి తప్ప, అంతేగాని మళ్ళీ మన తాతయ్య గారిలా ఉండి మళ్ళీ మనవడికి మళ్ళీ ఇంకో కుమారుడిగా పుట్టినటువంటి కోరికలు మంచివి కాదు. మానవుడి గర్భస్థ నరకం, మానవ జీవితం ఎన్ని సమస్యలు చూడండి, ఒకటా రెండా బోడు సమస్యలు ఉంటాయి మానవుడికి. మానవుడు తడవకుండా సప్త సముద్రాలు దాటొచ్చేమో, కానీ ఈ సంసారం అనే సాగరములో ఒక్కసారి అయినా కన్నీరు పెట్టుకోకుండా సంసార సముద్రం దాటడం కష్టం. పాపం స్త్రీలు అయితే కొంచెం వాళ్ళు దుఃఖాన్ని వ్యక్తీకరిస్తారు, అందరిలో వాళ్ళు దుఃఖిస్తారు. మా మగవాడు ఇంకోటి ఆ పక్కకి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి పాపం కన్నీరు తుడుచుకుంటాడు పాపం. సంసారం అంతే, ఎన్ని సమస్యలు, ఎన్ని గొడవలు, ఒకటే రెండా. సంతానం కోసం గొడవ, పిల్లలు పుడితే చదువుల కోసం గొడవ, తర్వాత ఉద్యోగం వస్తే మళ్ళీ ఏ ఉద్యోగం వచ్చిందో గొడవ, పెళ్ళి అయితే మళ్ళీ ఎలాంటి పిల్లలు వస్తుందో గొడవ, మరి పెళ్ళి అయిన తర్వాత పిల్లలు, సంతానం, వృద్ధి, అసలు ఒక సమస్య కాదు లోకం కాదు మానవుడికి.
లౌకిక విషయములన్నీ కూడా మానవుడికి దుఃఖం కలిగిస్తుంటాయి అన్నమాట. అందుకోసమే మనందరం ఏం కోరుకోవాలంటే ఎప్పుడు కూడా మోక్షాన్ని కోరుకోవాలన్నమాట. అటువంటి మోక్షాన్ని ప్రసాదించేది ఏమిటంటే ఆవు నెయ్యి చేత స్వామికి అభిషేకం చేస్తే అటువంటి మోక్షము కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. తర్వాత మధువు తేనె చేస్తే ఎన్ మధునో మధవ్యం పరమం అన్నాద్యం వీర్యం అనే మంత్రం చేత స్వామికి అభిషేకం చేస్తారు. మధు అంటే తేను, తేనంటే మానవుడికి మంచి వాగ్వైభవం కలిగిస్తాడు. ఈ లోకములో మానవుడికి ఆదరణగా ఆదరణ కలగాలన్నా, పది మంది చేత మంచి కలగాలన్నా, సమాజంలో వ్యక్తిగా గుర్తింపబడాలన్నా మంచి వాక్కు ఉండాలి. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబాంధవ, జిహ్వాగ్రే మరణం ధ్రువం. మాట వల్లనే బంధువులు ఉంటారు, మాట వల్లనే ఐశ్వర్యం కలుగుతుంది, మాట వల్లనే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, మాట వల్లనే మానవుడికి ఒక్కొక్కసారి మరణం కూడా సంప్రాప్తిస్తుంది అన్నమాట. అందుకు అతిగా మాట్లాడకూడదు. చాలామంది కొంతమంది చూడండి ఎప్పుడు ఏదో మాట్లాడుతుంటారు, ఏంటో అర్థం కాదు. ఎక్కువ మాట్లాడితే ఏమవుతుందంటే మన ముందు మన అమాయకత్వం బయటపడుతుంది, అబద్ధాలు చెప్పవలసి వస్తుంది అన్నమాట. అతిగా మాట్లాడకూడదు, అవసరమైన చోట మా మాట్లాడాలి, అనవసరం చోట మాట్లాడకూడదు. కాబట్టి అటువంటి తేనెచి అభిషేకం చేయడం, మధుర వాక్ అంటే పరమాత్మ గురించి మాట్లాడే వాక్కే మధుర వాక్కు కదా. అటువంటి వాక్యమే చాలా గొప్పది. పరమాత్మను చర్చించడం, ఆయన వైభవాన్ని వినడం, ఆయన గొప్పతనాన్ని, అబ్బా పరమాత్ముడు ఎంత గొప్పవాడరా, ఎంత చక్కగా తన అద్భుతమైనటువంటి వైభవం చేత స్వామివారి దర్శనం కలిగింది అని మనందరం కూడా స్వామి గొప్పతనాన్ని, వైభవాన్ని ఎప్పుడు కూడా చర్చించడం, కథలు విని పరమానంద భరితుడవడం, ఆయన గురించి మాట్లాడడం, వాగ్వైభవం కలుగుతుందన్నమాట. అంతేకాదు తేజస్సు కలుగుతుంది. తేనెతో అభిషేకం చేయడం వల్ల స్వామికి మంచి తేజస్సు కలుగుతుంది. వ్యాధులు నివారణ కూడా, మానవుడికి అనేకమైన వ్యాధులు వస్తున్నాయి. అటువంటి తేనెతో అభిషేకం చేయడం వల్ల శివకేశవులిద్దరినీ కూడా వ్యాధులు నివారణ కలుగుతుంది. అలాగే పంచదార అంటే పంచదార పూర్వకాలం ఉందంటే శర్కర అంటే అదే. పంచదార అంటే మధుర పదార్థం కదా, ఆనందము. చూడండి, ఏదైనా మంచి పని చేసాం అనుకోండి, వెంటనే స్వీట్స్ తినాలంటారు. మధుర పదార్థము అంటే ఆనందం కలుగుతుంది. ఆనందం ఎలా కలుగుతుందండి అసలు? పరమాత్ముడు బ్రహ్మానంద స్వరూపుడు ఆయన. మానవ మానవానందం ఇంటూ వంద గంధర్వానందం, గంధర్వానందం ఇంటూ వంద దేవతానందం, దేవతానందం ఇంటూ వంద బ్రహ్మానందం. బ్రహ్మానంద స్వరూపుడు పరమాత్ముడు ఆయన. అంటే ఎంత చూడు ఎంత ఆనందమో. మానవుడికి నిజమైన ఆనందం ఎక్కడి నుంచి వస్తుందంటే పరమాత్మ దర్శనము, పరమాత్ముడి యొక్క లీల విలాసములో ఆయన యొక్క కథలు వినడం చేత మానవుడికి పరమానంద భరితుడవుతుంటాడు. అది శాశ్వతమైన ఆనందం. అంతే కదా, లౌకిక విషయాల నుంచి ఆనందం ఉంటుంది కదా, అది ఈనాడు ఆనందం కలిగించేది మరొకసారి దుఃఖం కలిగిస్తుంది.
కొడుకు పుట్టాడు ఆనందపడతాడు, వాడు సరిగ్గా లేకపోతే ఆ కొడుకు వల్ల వీడు ఆనంద దుఃఖం అనుభవిస్తుంటాడు వీడు. అంటే ఏదైనా ఒక వస్తువు కొంటాడు, ఏదో కారు కొంటాడు, దానివల్ల ఆనందం పొందుతాడు. ఎవడైనా చిన్న గీత గీశాడు అనుకోండి, అక్కడి నుంచి దుఃఖం కలుగుతుంది. అంటే లౌకిక విషయాల్లో కొన్ని విషయాలు ఆనందం కలిగిస్తే అదే వాళ్ళ దుఃఖం కలిగిస్తుంది. కానీ పరమాత్మ విషయంలో ఉండదన్నమాట. ఎన్నిసార్లు చూసినా అందరికీ కూడా పరమాత్మని పదే పదే చూడాలని పడుతుంది అన్నమాట. ఎవరిని అవతారము ఎల్ల భూతములకు సుఖమును వృద్ధియు సొరిది చేయు. ఏ అవతారాన్ని చూస్తే అందరికీ కూడా పదే పదే చూడాలని. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని ఎన్నిసార్లు చూసినా, పరమాత్మని ఎన్నిసార్లు చూసినా, జగన్మాత ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే అంతేగాని ఒకసారి చూసాను చాలా అంటాడు ఎవడైనా? ఎవడన్నాడు అలా. ఎన్నిసార్లు వెళ్ళినా సరే వెంకటేశ్వర తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎన్నిసార్లు వెళ్ళిపోతుంటాడు, వెళ్ళిపోతే స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎన్నిసార్లు చూసా కదా అంటే తనివి తీరలేదు స్వామి. ఆయన బ్రహ్మానంద స్వరూపుడు. అది పరమాత్మ దర్శనం మానవుడికి బ్రహ్మానందం కలిగిస్తుంది అన్నమాట. అలాగే పండ్ల రసాలతో కూడా అభిషేకం చేయడం వల్ల మానవుడికి దుఃఖ నివారణ, అనేక దుఃఖములు వచ్చేస్తుంటాయి మానవుడికి. అటువంటి దుఃఖ నివారణ కలిగించేది ఏమిటంటే అంటే ఈ పంచదార అభిషేకం. కాబట్టి పంచామృతముల చేత స్వామిని అభిషేకం చేస్తే ఎంత ఫలితం కలుగుతుంది కదా అని చెప్పాడు ఆయన. అదే విధముగా పంచామృత అభిషేకం చేయడం వల్ల అన్నిటి కలిపి ఏమందాలంటే అశ్వమేధ యజ్ఞం చేసి ఎంత పుణ్యం అంత పుణ్యం అని చెప్పారు. మామూలు పుణ్యం కాదు కదా. అశ్వమేధ యజ్ఞం అంటే కలియుగంలో లేదు అసలు, అసాధ్యం, అసలు సాధ్యం కాదు అసలు. అయినా ఎప్పుడైనా చేయడం చాలా కష్టం అది. దశరథ మహారాజు లాంటి వాడికి, రామచంద్రమూర్తి లాంటి వాడికి, ధర్మరాజు లాంటి వాడు తప్ప మామూలుగా ఎవడు అశ్వమేధ యజ్ఞం సామాన్యుడు చేయలేడు. అటువంటి ఇక్కడ కలియుగంలో మనకి అశ్వమేధ యజ్ఞ ఫలితం ఎలా వస్తుంది అంటే పంచామృతంతో స్వా స్వామిని అభిషేకం చేస్తే నీకు ఆ యజ్ఞ ఫలితం వస్తుందయ్యా, ఆ విధముగా చేయాలని చెప్పాడు ఆయన. సాయం సంధ్యా సమయంలో శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ చక్కగా దీపారాధన చేయాలి. దీపంలో ఆవునెయ్యి వేసి ఉన్నాయి కదా, శుభ్రంగా ఆవునెయ్యితో దీపం పెట్టాలి. అంతేగాని ప్రతిదానికి ఎగ్జామ్షను అండ్ ఆవునెయ్యితో దీపం వేరే దేవి ఎందుకు ఉన్నది కదా, సంపద ఉన్నది, ఐశ్వర్యం ఉన్నది, పరమాత్మ ధనం ఉన్నది కదా, లేకపోతే ఆలోచించాలి. కాబట్టి అటువంటి చక్కగా ఆవునెయ్యితో దీపం పెట్టి ఎవరైతే శివదర్శనం విష్ణు దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా విష్ణు శివలోక సాయుధ్యం కలుగుతుంది చెప్పాడు ఆయన. ఓ జనక మహారాజా, అలాగే బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక ప్రమిదను తయారు చేసి దాంట్లో ఒక ఒత్తి వేసి ఆవు నెయ్యి పెట్టి దీపారాధన వెలిగించినట్లయితే అటువంటి వాడికి సకల శుభాలు కలుగుతుంటాయి. అంతేకాకుండా కార్తీక మాసం చివరిలో దీపదానం చేయమని చెప్పాడు ఆయన. దీపదానం అంటే ఏమిటి? ఒక వెండి ప్రమిదలో చక్కగా బంగారు ఒత్తి వేసి ఆ ఒత్తికి అంటే చిన్న బారు కాళ్ళ ఉంటుంది, దాంట్లో చిన్న ఒత్తి పెట్టి ఆవు నెయ్యి పెట్టి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తారన్నమాట. వేసి ఆ ఒక మహాత్ముడికి దీపదానం చెయ్యవలెను. దీపదానం చేస్తే ఏమవుతుంది? సద్బ్రాహ్మణుడు దానం చేయమని చెప్పాడు. మళ్ళీ ఆయన ఎవడు పెట్టి వాడు దానం చేయకూడదు.
ఎప్పుడూ కూడా మనం చేసిన దానం మహాత్ముడికి చేయాలి, గొప్పవాడికి చేస్తే ప్రయోజనం ఉంటుంది. అంతేగాని ఇప్పుడు బలిచక్రవర్తి చూడండి, నారాయణుడికి దానం చే పరవశించిపోయాడు ఆయన. ఇలాంటి దానాన్ని పుచ్చుకునేవాడు ఎప్పుడు దొరుకుతాడు అసలు? ఇలాంటి ఎవడికి దొరకడు అసలు? ఈ జగత్తంతటికి అన్ని ఇచ్చేటువంటి పరమాత్ముడు ఆయన. అటువంటి పరమాత్ముడు నా దగ్గరికి వచ్చి చెయ్యి చాచి నన్ను అడుగుతున్నాడు ఆయన. దానం పుచ్చుకునేవాడు ఇంత గొప్పవాడు ఎక్కడ దొరుకుతాడయ్యా అసలు? అసలు ఏమైపోయిన పర్వతం చెప్పాడు ఆయన. నిరయంభైన నిబద్ధమైన ధరణి నిర్మూలంబైన దుర్మరణంబైన కులాంతకమైన రానిమ్ము కానిమ్ము పో హరి అయిన హరుడైన నీరజభవుండైన తిరుగన్నేరదునాదు జిహ్వా అని చెప్పాడు ఆయన. ఇలాంటి ఇలా దానం పుచ్చుకునేవాడు నారాయణుడు దిగి వస్తే శుక్రాచార్య గురువరణ్య నేనేమైపోయి పర్లేదు చెప్పాడు. దుర్మరణమైన పర్వాలేదు, కులం నాశనం అయినా పర్వాలేదు, నన్ను వరుడ పాశంతో బంధించినా పర్వాలేదు, కులం నశించిపోయినా పర్వాలేదు, నేను నాశనం అయిపోయినా పర్వాలేదు, ఇలాంటి దానం పుచ్చుకుని ఎప్పుడు దొరుకుతాడయ్యా? ఆ చెయ్యి ఎలాంటి చెయ్యి? చాలా గొప్ప చెయ్యి మాట అది. అటువంటి చెయ్యి కిందకు రావడం గొప్పది కదా. అలా ఇక దానం ఏదేమైపోయినా దానం చేస్తాను చెప్పాడు ఆయన. అది సద్బ్రాహ్మణుడు దానం చేయడం అంటే దానం పుచ్చుకునే మహాత్ముడు దొరికితే, ఎందుకంటే దానం అందరికీ చేయకూడదు, దానం సద్బ్రాహ్మణుడు దానం చేయాలి. ఎందుకంటే ఆయన దానం పుచ్చుకుని సంధ్యావందనం చేసుకోవడం చేత ఆయన పాపాలన్నీ పరిహరింపజేసుకుంటాడు. ఆయన నిత్య సంధ్యావందనం చేసుకునే బ్రాహ్మణోత్తముడే నిజమైన సద్బ్రాహ్మణుడు. ఇది శాస్త్రం చెప్పింది, వ్యాసుడు చెప్పాడు. అటువంటి బ్రాహ్మణోత్తముడికి దానం చేయాలి. అలా దానం చేస్తే ఏం కలుగుతుంది? ఒక మంత్రం చెప్తాడు ఆయన. సంకల్పం చెప్పి చక్క సద్బ్రాహ్మణుడు కూర్చొని సంకల్పం చెప్పి మన నక్షత్రము తర్వాత మన గోత్రనామాలు ఇవన్నీ చెప్పి కార్తీక మాస మహాపర్వదినే దీపదానం కరిష్యే అంటే ఇంకా అని చెప్తాడు మేడం. క్షేమస్థైర్య విజయ సంకల్పంతో చెప్తాడు ఆయన. చెప్పి ఈ విధంగా చెప్పి ఎందుకే మంత్రం చెప్తాడు మేడం. సర్వజ్ఞానప్రదం అంటే ఈ దీపదానం చేయడం వల్ల మానవుడికి సర్వజ్ఞానం కలుగుతుంది. జ్ఞానం అంటే ఏమిటి? వైరాగ్య భావన. జీవితంలో ఏది నిజము, ఏది సత్యము, ఏది సత్యం తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం అంటే. అది కాదు జ్ఞానం అంటే అంటే ఏది అంటే దేనికోసం మనందరం కూడా జీవితంలో తాపత్రయపడాలి, దేనికోసం మన జీవితాన్ని త్యాగం చేయాలి, దేనికోసం నిరంతరం తాపత్రయపడాలంటే పరమాత్ముడికి అనుగ్రహం కోసం. అంతేగాని లౌకిక విషయాలు ఇవి ధనము అవి అంటే అవన్నీ చేయాలి తప్పదు, వద్దని కాదు. అవి చేస్తూ కూడా మనసుని పరమాత్మని కేంద్రీకరించి పరమాత్మని పొందడం కోసమే చేయడమే మానవ ప్రయత్నమే భగవద్ అనుగ్రహం చెప్పాడు. ఎందుకు అసలు మన అన్ని పనులు చేసుకుంటూ భగవన్నామస్మరణ చేస్తే చాలు, మానవుడు కలవు స్మరణాత్ ముక్తి అని చెప్పారు. కాబట్టి విధముగా సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావహం, మానవుడికి సర్వసంపదలు కలిగించేది దీపదానం. శుభాలు కలిగిస్తుంది ఎప్పుడూ కూడా. దీపదానం ప్రదస్ ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. శాంతిరస్తు, మానవుడికి ఎన్నున్నా శాంతి లేకపోతే ఈ ప్రయోజనం ఏముంది? ఎప్పుడు అశాంతి రగిలిపోతుంటాడు వాడు. ఎప్పుడు శాంతిని కలిగిస్తే దీపదానం చేయడం వల్ల ఇన్ని ప్రయోజనం చెప్పాడు ఆయన. జ్ఞానం కలుగుతుంది, సంపత్తు సంపద కలుగుతుంది, శుభాలు కలుగుతాయి, అలాగే శాంతి కలుగుతుంది. సదా మమ ఎప్పుడు నా అందరికీ కూడా సదా శాంతి కలగాలి. అటువంటి ఇవన్నీ కలగడం కోసం దీపదానం చేస్తున్నాని చెప్పి ఆ శ్లోకం చెప్పి దీపదానం చేయాలయ్యా, అలా చేస్తే చాలా గొప్ప ఫలితం కలుగుతుందని చెప్పాడు ఆయన. చెబుతూ దీపదాన మహత్యం చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నా అంటే, ఓ జనక మహారాజా, పూర్వకాలంలో ఒక భిక్షుకురాలు ఉండేది. ఆవిడ ఏం చేసిందంటే బాగా భిక్షాటం చేయడం, వచ్చిన ద్రవ్యం అంతటినీ కూడా జాగ్రత్తగా అమ్మేసుకోవడం, ఏదో కొంచెం తినడం, ఆ ధనాన్ని దాచుకుంటూ ఉండేది అన్నమాట. అలా బాగా భిక్షాటం చేసి వచ్చిన ధనం అంతా కూడా చాలా దాచుకుంది అన్నమాట. దాచుకుంటే ఏమైందంటే ఇలా ఉండి బాగా సంపాదించింది అన్నమాట. ఇలా ఉండ ఓ రోజున ఒక మునీశ్వరుడు చూశాడనమాట. చూసి ఇలా ఎస్ అనుక్షణం కూడా తాపత్రయం, ఏమి తాపత్రయం అనుకున్నాడు ఆయన. ధనం కోసం పడే తాపత్రయం పరమాత్మ గురించి పడితే అసలు మోక్షాన్ని పొందుతుంది కదా పాపం, ఏమిటో అజ్ఞానం చెప్పి అని అనుకున్నాడండి పాపం. దామె జాలి కలిగి పిలిచి కూర్చోమన్నాడు ఆయన. కూర్చోమంటే, స్వామి మరి నాకు సమయం ఉంటుంది కదా, మరి ధనం వస్తుంది కదా అంటే, ఆ ధనమే నేను ఇస్తాను కూర్చోమ్మా అన్నాడు ఆయన. ధనం కోసం ఏమేం చేస్తున్నాడు చెప్పాడు. నువ్వు జీవితంలో పుట్టావు కదా, పుట్టావు, సంపద సంపాదించుకుంటావు, బాగా మూటలు కడతావు, సంపాదించుకుంటావు, తర్వాత ఏమవుతుంది, చివరికి వృద్ధాప్యం వస్తుంది, తర్వాత మరణం వస్తుంది కదా, అవునా కదా, శాశ్వతంగా ఈ లోకంలో ఉంటావు అడిగాడు ఆయన. ఉండనండి అని చెప్పాడు. ఆయన ఏమన్నా అంటే, ఈ శరీరం పాంచభౌతికమైన శరీరం అన్నాడు ఆయన. ఈ శరీరం మాంసము, చీము, నెత్తురు, ఎముకలు, వీటన్నిటితో ఏర్పడింది ఇదంతా కూడా. ఇది ఒక రెంట్ హౌస్ లాంటిది. నీకు ఆయుష్ అయిపోయిందనుకో ఈ శరీరం నశించిపోతుంది, అగ్నిలో పడి బూడిద అయిపోతుంది, ఇంత భస్మం అయిపోతుంది. కానీ ఈ శరీరం కోసం ఎంత తాపత్రయపడుతున్నావు? మానవుడికి అరిషడ్వర్గాలు ఉంటాయని చెప్పాడు ఆయన. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు మాట ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి? నారాయణ స్మరణ ప్రభాకర దీప్తి తీరవే షట్వర్గ తిమిరతతులు. భగవన్నామస్మరణ చేయాలి. ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో స్నానం చెయ్యి, జపం చెయ్యి, దానము చెయ్యి, ముఖ్యంగా కార్తీక దీపారాధన చెయ్యి, దీపదానం చెయ్యి, అనేక రకమైన దానములు చేస్తే నీకు ముక్తి కలుగుతుంది కదా. నీ జీవితం వ్యర్థం చేసుకుంటున్నావు నువ్వు. ఎప్పుడు జీవితం శాశ్వతం కాదు. ఎవడైనా సరే ఎప్పుడు ఎవడిని మృత్యు కబలిస్తుందో ఎవడికి తెలియదు. నువ్వు అనుకున్న ఈ లౌకిక విషయములు, ఈ తాపత్రయం అన్నీ కూడా రక్షిస్తాయని అసలు ఎప్పుడు అనుకోవద్దని చెప్పాడు ఆయన. మానవ జీవితంలో అన్నీ వదిలేస్తాయి నిన్ను. భార్య గుమ్మం దగ్గర ఆగిపోతుంది, కొడుకు కపాల మోక్ష అయిపోయి ఆయన వచ్చేస్తాడు, హరిశ్చంద్రుడు అయిపోగానే రాత్రి అయిపోగానే తాళం వేసి వచ్చేస్తాడు, నువ్వు ఒక్కడే మిగులుతావు. ఇంకా ఆ సమయం నేను రక్షించేది ఏమిటి అంటే నువ్వు చేసిన దానము, ధర్మము ఇవన్నీ కూడా రక్షిస్తాయి. నువ్వు బతుకున్నంతకాలము ఏ పుణ్యం చేసావు, ఏ సత్కార్యక్రమాలు చేసావు, దానములు ఆచరించావు, నువ్వు ధనము చేత అనేక రకమైనటువంటి భగవత్ కార్యక్రమాలు చేస్తే ఆ పుణ్యం నీ వెంట వస్తుంది ఎప్పుడు. అందుకు పరమాత్మ మన మనతో ఎప్పుడు ఉండేది ఏమిటి అంటే నువ్వు చేసిన ధర్మమే. కావున ఈ జీవితం శాశ్వతం కాదమ్మా అంటే, అలాగే స్వామి మరి నాకు ధనం కూడా ధనం కూడా ధనం కూడా అవసరమే, కానీ ధనమే జీవితం కారాదు.
అని చెప్పి ఆయన ఏమన్నాడంటే ముప్పై రోజులు దగ్గరుండి కార్తీక మాస వ్రతమాచరించి, ఏమండి నా డబ్బులు పోతాయండి, ఏం పర్వాలేదు ఇస్తాను చెప్పాడు ఆయన. డబ్బే కదా కావాల్సింది నీకు, ముప్పై రోజులు ఎంత వస్తుంది నీకు, పలానా ఎంత వస్తుంది అని, అదే నేను ఇస్తాను, నువ్వు కార్తీక మాస వ్రతం చేయమన్నాడు ఆయన. చక్కగా శ్రద్ధాసక్తులతో డబ్బు సేవం చేస్తున్నాడు. అన్ని పొద్దునే లేవడం, స్నానం చేయడం, ఆయన చెప్పినట్టు చేసింది అంతే. చే ముప్పై రోజులు అవగానే ఆయన పిలిచాడు, ఇదిగో ధనం ఇస్తామంటే మహానుభావు నమస్కరించి, జీవితంలో ఇంతవరకు కూడా నేను దేన్ని కోల్పోయాను నాకు అర్థమైంది స్వామి. అన్నిటికంటే ప్రపంచంలో అన్నిటికంటే బ్రహ్మానందాన్ని కలిగించేది పరమాత్ముడి యొక్క అనుగ్రహమే. ఇంతకాలం దూరమయ్యా నా మీద అనుగ్రహం చేత మీరు ఇవన్నీ చెప్పి నన్ను ఈ విధంగా మోక్షం వైపు తీసుకువెళ్ళకపోతే నా జీవితం వ్యర్థమైపోయేది స్వామి. చివరికి అలాగే మరణించేదానిని, అప్పుడు ఏడుస్తూ కూర్చునేదానిని స్వామి. గురువులు అందుకోసం గొప్పవారు కదా. గురువునాం వందనం శ్రేష్టం, ఇలాంటి గురువులు నమస్కరించడం శ్రేష్టమన్నా ఎందుకన్నా అర్థమైంది. పరమాత్మ యొక్క తత్వాన్ని, గొప్పతనాన్ని, దాంట్లో ఉన్న ఆనందాన్ని అక్కడ రుచి చూపించారు. కాబట్టి మీ మేలు ఎప్పుడు మర్చిపోలేని స్వామి, మీకు కొంత ధనం ఇస్తానంటే ఆయన ఏమన్నా నాకెందుకమ్మా అన్నాడు. చక్క చక్క సత్కార్యక్రమాలు ఉపయోగి దానములు చేయమంటే దీపదానం చేయించాడు. ఆయన దగ్గర నుండి దీపదానం చేయించి నమస్కరించి శ్లోకం చెప్పి ఆ విధముగా పరమాత్మ సేవ చేసింది. చివరికి జనక మహారాజా చివరికి ముక్తిని పొందిందయ్యా. చూశావు కదా దీపదానం ఎంత గొప్పదో కదా. ఇటువంటి దీపదానం చేయడం వల్ల మానవుడికి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆరో రోజున అవిసె పువ్వులతో పూజ చేయడము, స్వామికి అంటే విశేషాలు చెప్పాడు, పంచామృత అభిషేకంతో స్వామిని పూజించడము, ఇవన్నీ కూడా పరమాత్ముడి యొక్క అనుగ్రహం చేత అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలాగ దీపదానం మానవుడికి సర్వపాప పరిహారం కలిగించి ముక్తిని కలిగిస్తుంది అని వశిష్ఠుడు ఆరో అధ్యాయాన్ని పరిపూర్ణం చేశాడనమాట ఆయన. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.